రైతులందరికీ నమస్కారం అండి. Welcome to Rythu Samachara Vedika. ఈ వీడియోలో వచ్చేసి ఏంటంటే మనము పత్తి పంటలో మనకు గులాబీ రంగు పురుగు, అదేవిధంగా తామర పురుగు, నల్లి, అదేవిధంగా మనకు కాయతొలుచు పురుగు, వీటిని సమర్థవంతంగా నివారించడానికి తక్కువ ధరలో బెస్ట్ కాంబినేషన్ చెప్తాను. అదేవిధంగా వీటితో పాటు ఇప్పుడు పత్తి పంట వచ్చేసి దాదాపు 50 నుంచి 60 దశలో ఉంది కాబట్టి మనకు పూత కాత కాప్ సెట్ చేసుకునే దశ అనమాట. సో మొక్కకి కావాల్సిన పోషకాలు కూడా ఇవ్వాల్సి ఉంటుంది. సో మొక్కకి కావాల్సిన పోషకాలు ఏంటిది, అదేవిధంగా మనకు పూత బాగా రావడానికి, వచ్చిన పూత అనేది డ్రాప్ అవ్వకుండా నిలబడడానికి, మంచి కాప్ సెట్ చేసుకోవడానికి తక్కువ ధరలో బెస్ట్ కాంబినేషన్ అయితే ఇస్తాను. అదేవిధంగా మనకు ఈ సమయంలో ఎటువంటి ఎరువులు వేసుకోవాలి మనకు చాలా కీలకం అండి. ఇప్పుడు పూతకాత బాగా రావాలి, అవి నిలబడాలి, అదేవిధంగా మనకు కాయ సైజ్ మంచిగా రావాలి, మంచి పరిమాణం రావాలి, దిగుబడి పెంచుకోవాలంటే తప్పకుండా ఈ సమయంలో మనము మొక్కకి కావాల్సిన ఎన్పికే కూడా ఇవ్వాల్సి ఉంటుంది. వాటితో పాటు మనకు ఆ సిఎంఎస్ కలిగినటువంటి ప్రొడక్ట్ కూడా ఇవ్వాల్సి ఉంటుంది. కాల్షియం, మెగ్నీషియం, సల్ఫర్ కూడా చాలా అవసరం. ఎందుకంటే మనకు కాయ సైజు పెరగాలి, మంచి దిగుబడి రావాలంటే వచ్చిన పూత కాత చెట్టు నిలబెట్టుకొని మంచి మనకు కాపు ఇవ్వడానికి అయితే తప్పకుండా మనకు ఈ కాల్షియం, మెగ్నీషియం, సల్ఫర్ అనేది చాలా కీలకం కాబట్టి సో వాటిని కూడా వేసుకోవడం జరుగుతుంది. కాబట్టి తప్పకుండా నేను చెప్పే ఈ కాంబినేషన్తో పాటు మనం ఎరువులు వేసుకుంటే మనకు పత్తి పంటలో మంచి దిగుబడి సాధించడానికి చాలా అవకాశం ఉంటుంది. చాలా అంటే చాలా తక్కువ ధరలో బెస్ట్ కాంబినేషన్ ఇస్తాను. వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, మీకు పూర్తి సమాచారం అనేది వివరంగా అర్థమవుతుంది. ఫ్రెండ్స్, మనకు మన ఛానల్ని కొత్తగా ఎవరైతే చూస్తున్నారో తప్పకుండా ఒక సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా తప్పకుండా లైక్ చేయండి. ఫ్రెండ్స్, మీరు చేసే లైక్ తోటి నాకు ఎంతో సపోర్టింగ్ ఉంటుంది. సో తప్పకుండా లైక్ చేయండి, తోటి వారు కూడా ఆ వీడియో అయితే షేర్ చేయండి. సో మనము పత్తి పంటలో వచ్చేసి మనకు ప్రధానంగా వచ్చేసి ఏంటంటే పూతాకత దశలో మనకు గులాబీ రంగు పురుగు అనేది రావడం జరుగుతుంది. సో ఈ గులాబీ రంగు పురుగుని మనము ఈ పూతాకత దశలోనే మనం నివారించుకోవాలి. తర్వాత కాయ సైజు పెరిగిన తర్వాత మనకు పురుగు అనేది లోపల నుంచి డ్యామేజ్ చేసి రావడం జరుగుతుంది. మనం పత్తి తీసేటప్పుడు కానివ్వండి, లేకుంటే అది హోల్ చేసి బయటికి రావడం తర్వాత ఆ విధంగా జరుగుతుంది. సో అదే ఆ గులాబీ రంగు పురుగు అనేది మనము ఈ పూత దశలోనే అది డెవలప్ అయిన తర్వాత కాయలో ఉండిపోవడం జరుగుతుంది. ఆ విధంగా మనం వచ్చిన కాయని డ్యామేజ్ చేయడం జరుగుతుంది. సో మనము ఈ గులాబీ రంగు పురుగు, కాయతొలుచు పురుగులను పూతకత్త దశలో వీటికి సంబంధించి ఒక చిన్న ఒక ప్రొడక్ట్ మనం స్ప్రే చేసుకున్నట్లయితే మనం వీటి సమస్యను పూర్తిగా నివారించుకోవచ్చు. సో ఎటువంటి కాంబినేషన్ ఇవ్వాలి? మొదట వచ్చేసి ఏంటంటే మనకు నాగార్జున కంపెనీ వారిది ప్రొపెక్స్ సూపర్ అని కలిగి ఉంటుంది. ఇందులో వచ్చేసి మనకు ప్రొపెనపాస్ 40% కలిగి ఉంటుంది. అదేవిధంగా సైబర్మిథిన్ వచ్చేసి 4% ఈసీ ఫార్ములేషన్లో కలిగి ఉంటుంది. చాలా అంటే చాలా ఎక్సలెంట్ ప్రోడక్ట్ ఇది. మనకు అందరికి తెలిసిన ప్రోడక్ట్, అందరికి తెలిసిన కాంబినేషన్, కానీ ఎక్కువ యూజ్ చేయట్లేదు, ఎందుకంటే మర్చిపోయారు చాలామంది. సో కానీ దీని వాల్యూ చాలా బాగుంటుంది. దీన్ని స్ప్రే చేస్తే మనకు రిజల్ట్ చాలా బాగుంటుందండి. పత్తి పంటలు మీరు ఒకసారి స్ప్రే చేసి చూడండి. ఓల్డ్ ప్రోడక్ట్ కానీ చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. చాలా తక్కువ కాస్ట్ ఉంటుంది. మనకు 200 250లోనే వచ్చేస్తుంది. మనం ఎకరానికి వచ్చేసి ఒక 250 ml spray చేస్తే సరిపోతుంది. అంటే దీన్ని స్ప్రే చేస్తే ఏంటంటే మనకు ఇది తెల్లదోమ కానివ్వండి, తామర పురుగు కానివ్వండి, నల్లి కానివ్వండి, అదేవిధంగా మనకు కాయతొలుచు పురుగు కానివ్వండి, గొంగళి పురుగు, ఈ గులాబీ రంగు పురుగు కానివ్వండి, వీటిని సమర్థవంతంగా నివారించడానికి ఈ ప్రొడక్ట్ అనేది చాలా ఎక్సలెంట్గా పనిచేస్తుంది. దీన్ని స్ప్రే చేసిన వెంటనే మొక్క యొక్క అన్ని భాగాలకు చొచ్చుకొని పోవడం జరుగుతుంది. మనకు రియాక్షన్ కూడా వెంటనే జరుగుతుంది, అంత బాగా పనిచేస్తుంది అనమాట. సో ప్రొపెక్స్ సూపర్ అని, ప్రొపెనస్ అని చాలా రకాలుగా మనకు అన్ని రకాల కంపెనీలు కలిగి ఉంటుంది. ప్రొపెనస్ అని, ప్రొపెక్స్ అని ఆ విధంగా చాలా ప్రొడక్ట్స్ అయితే కలిగి ఉంటాయి. నేను తీసుకున్నది అంటే నాగార్జున కంపెనీ వారిది ప్రొపెక్స్ సూపర్, చాలా ఎక్సలెంట్ ప్రొడక్టు. దీనికి కాంబినేషన్ వచ్చేసి ఏంటంటే మనకు నెక్స్ట్ ఏంటంటే మనకు మొక్కకు కావాల్సిన పోషకాలు. సో ఈ టైంలో పోషకాలు కూడా ఎక్కువ ఇవ్వాలి, ఎందుకంటే మనకు పూతకత్త దిశ కాబట్టి మొక్క న్యూట్రియంట్స్ పోషకాలు ఎక్కువగా తీసుకుంటుంది. మనము ఇచ్చే పోషకాలు ఎక్కువగా పూతకత్త తీసుకుంటుంది. మొక్క కూడా కావాలి కాబట్టి దిగుబడి పెంచుకోవాలంటే మొక్కకు కావాల్సిన అన్ని రకాల పోషకాలు అయితే మొక్కకి అందించాలి. సో దీనికి కాంబినేషన్ వచ్చేసి మనకు ప్రతిభా బయోటెక్ వాళ్ళది జెనెక్స్ అని కలిగి ఉంటుంది. చాలా అంటే చాలా ఎక్సలెంట్ ప్రొడక్టు. ఇది వచ్చి ఇందులో వచ్చే మల్టీ మైక్రో న్యూట్రియన్స్ కలిగి ఉంటుంది విత్ అమైనో యాసిడ్స్. మనకు ఈ మల్టీ మైక్రో న్యూట్రియన్స్ అనేది అమైనో యాసిడ్స్, పొటాషియము, అదేవిధంగా మెగ్నీషియము, సల్ఫర్తో కలిగినటువంటి మల్టీ మైక్రో న్యూట్రియన్స్ అయితే ఇందులో కలిగి ఉంటుంది. ఇందులో ఉండే కాంపోజిషన్ వచ్చేసి మనకు ఫార్ములా 4 అండి. ఐరన్ కానివ్వండి, మ్యాంగనీస్ కానివ్వండి, జింక్ కానివ్వండి, కాపర్ కానివ్వండి, మాలిబ్డినం కానివ్వండి, బోరాన్ కానివ్వండి ఇందులో కలిగి ఉంటుంది. సో మొక్కకి కావాల్సిన పోషకాలు అనేది సమృద్ధిగా ఇందులో కలిగి ఉంది. కాబట్టి తప్పకుండా మీరు ఈ ప్రొపెక్స్ సూపర్తో పాటు కాంబినేషన్గా వచ్చేసి మరియు న్యూట్రియన్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే పూతకత్త దశ కాబట్టి మొక్కకి పోషకాలు చాలా అవసరం. అదేవిధంగా మనకు ఇంకోటి వచ్చేసి ఏంటంటే మనకు పూత బాగా రావాలి, వచ్చిన పూత అనేది రాలకుండా, గూడలతో సహా రాలకుండా మనకు వచ్చిన కాపు, వచ్చిన పూత మొత్తం నిలబడాలి, మంచి కాపు సెట్ చేసుకోవాలి. సో మనకు పూత బాగా రావడానికి, వచ్చిన పూత అనేది రాలకుండా నిలబడడానికి మనం the best product వచ్చేసి స్వరూప్ అగ్రోకెమికల్ వాళ్ళది పెమిగ్రో అండి. నేను ఇది లాస్ట్ ఇయర్ స్ప్రే చేశాను, అందుకే మళ్ళీ ఇదే కాంబినేషన్ అయితే ఎంచుకోవడం జరిగింది. చాలా అంటే చాలా ఎక్సలెంట్ ప్రొడక్ట్ పెమిగ్రో. మనకు పూత అయితే ఎక్సలెంట్గా వస్తుందండి. ఆకుల కంటే పూత ఖాతా ఎక్కువ కనబడదు, అంత బాగా వస్తుంది. సో మనకు ఫ్లవరింగ్ బాగా రావడానికి, వచ్చిన పూత అనేది రాలకుండా నిలబెట్టడానికి మనకు పెమిగ్రో అనేది చాలా అంటే చాలా ఎక్సలెంట్గా పనిచేస్తుంది. సో ఈ మూడు కాంబినేషన్లు మీరు స్ప్రే చేసుకోండి. ఇప్పుడు ఒకటి వచ్చేసి ప్రొపెక్స్ సూపరు, దీని కాంబినేషన్ వచ్చి న్యూట్రిన్స్ జెనెక్స్ సూపర్ అని, జెనెక్స్ అని చెప్పాను, ప్రతిభ బయోటెక్ వాళ్ళది చాలా తక్కువ కాస్ట్ ఉంటుంది. అదే దీని కాంబినేషన్ వచ్చేసి ఇంకోటి వచ్చేసి పెమిగ్రో. ఈ మూడు కాంబినేషన్లో స్ప్రే చేసుకోండి, మనకు మంచి కాపు సెట్ అవుతుంది. అన్ని రకాల రసం పీల్చు పురుగులను, కాయతొలుచు పురుగులను, గొంగళి పురుగు సారీ ఈ గులాబీ రంగు పురుగులను పూర్తిగా నివారించడానికి చాలా ఎక్సలెంట్గా పనిచేస్తుంది. సో ఈ విధంగా ఈ కాంబినేషన్లో అయితే తప్పకుండా ఈ టైంలో స్ప్రే చేసుకోవాలి. నెక్స్ట్ ఇంకోటి వచ్చిన ఎరువుల యాజమాన్యం. ఈ టైంలో మనం ఎటువంటి ఎన్పికే ఇవ్వాలి మొక్కకి? మనకు నత్రజని అవసరము, ఫాస్ఫరస్ అవసరము, మెయిన్గా వచ్చేసి ఏంటంటే పొటాషియం అవసరం. ఎందుకంటే కాయ సైజ్ మంచి రావాలి, వచ్చిన కాత పూత నిలబడాలి. సో తప్పకుండా మీరు ఎన్పీకేతో పాటు మీరు కాల్షియం, మెగ్నీషియం, సల్ఫర్ కూడా ఇవ్వాల్సి ఉంటుంది. సిఎంఎస్ అని ఉంటుంది, మనకు చాలా తక్కువ ధరలో వస్తుంది. సిఎంఎస్ 500-600 ఉంటుంది. సో మీరు కొరమండల్ వాళ్ళది ట్రైగోల్ అని కలిగి ఉంటుంది. సిఎంఎస్ కాల్షియం, మెగ్నీషియం, సల్ఫర్ కలిగి ఉంటుంది. చాలా ఎక్సలెంట్ ప్రొడక్ట్ అది. సో మీరు ఈ టైంలో ఎరువులు వచ్చేసి మీరు 14 35 14 తప్పకుండా వేసుకోవాలి. ఇందులో వచ్చేసి నత్రజని ఉంటుంది, ఫాస్ఫరస్ ఉంటుంది, పొటాషియం కూడా కలిగి ఉంటుంది. ఈ మూడు అవసరం మొక్కకి. కాబట్టి ఈ టైంలో మనం పూతకత్త దశ ఈ టైంలో మనము తప్పకుండా 14 35 14 వేసుకోవాలి. వీటితో పాటు సిఎంఎస్ కూడా వేసుకోవచ్చు, నో ప్రాబ్లం. మనకు మంచి కాప్ సెట్ అవుతుంది. మంచి దిగుబడి సాధించాలంటే ఈ విధంగా ఈ కాంబినేషన్లో స్ప్రే చేయండి. అదేవిధంగా ఈ విధంగా ఎరువులు వేసుకోండి. పత్తి పంటలో మంచి దిగుబడి రావడానికి అయితే అవసరం ఉంటుంది. ఎక్కువగా మందులు పెట్టి స్ప్రే చేయాల్సిన అవసరం అయితే ఉండదు. ఎందుకంటే మీకు పత్తి పంటలో అంత ప్రాబ్లమ్స్ ఏమి రాదు. సో మీరు ఎక్కువగా పెట్టుబడి అయితే పెట్టకండి, తక్కువ బడ్జెట్లో మంచి మందులు స్ప్రే చేసుకోండి. మంచి దిగుబడి రావడానికి అయితే అవకాశం ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, అదేవిధంగా లైక్ చేయండి. మనము మిర్చి పంట చాలామంది రైతులు అయితే వేసుకోవడం స్టార్ట్ చేశారు. సో మిర్చి పంట మీద ఎటువంటి, మిర్చి పంట వేసుకునే ముందు ఎటువంటి ఎరువుల యాజమాన్య పద్ధతి పాటించాలి, మనం ఎటువంటి సేంద్రియ ఎరువులు వేసుకోవాలి, మనకు మొక్క మంచి ఏపుగా పెరగడానికి ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా అన్ని రకాల చీడపీడలను, తెగుళ్లను తట్టుకునే విధంగా ఎటువంటి ఎరువులు వేసుకోవాలి మొక్కలు నాటే ముందు, అదేవిధంగా మనకు నాటిన తర్వాత ఎటువంటి యాజమాన్య పద్ధతులు పాటించాలి, మొదటి స్ప్రే ఏం చేయాలి, రెండో స్ప్రే ఏం చేయాలి అనేది పూర్తిగా ఎప్పటికప్పుడు మన వీడియోస్ అయితే వస్తూ ఉంటాయి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అదేవిధంగా తోటి వారికి కూడా షేర్ చేయండి, తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching.